నమస్తే, మీరు చూస్తున్న Desham Kosam Mana Raithu. అయితే ఈరోజు మనం ఉన్నటువంటి ఊరు వచ్చేసి షేర్ అప్పరెడ్డిపల్లి విలేజ్, చారగొండ మండలము, నాగర్ కర్నూలు డిస్టిక్. అయితే ఇక్కడ మనం రావడానికి గల కారణం ఏంటంటే మరి సారు కొండలరెడ్డి గారు నాటుకోళ్ళ మీద ఉన్నటువంటి ఇష్టంతో మరి వారి పొలంలో దాదాపు ఒక 30 గుంటల విస్తీర్ణంలో షెడ్డుకు సంబంధించి ఒక కొంచెంలో షెడ్ వేసుకొని మిగతాది మనకు ఫ్రీగా, అంటే నాటుకోళ్ళు మంచిగా ఫ్రీగా తిరగాలి కాబట్టి అందుకోసం చుట్టూ ఇట్లా మనకు కనిపిస్తున్నటువంటి ఫినిషింగ్ కడీలతో వేసుకొని మంచి జాలి కూడా అంతా ఏర్పాటు చేశారు. అంటే ఇట్లా వేసుకోవడానికి ఎంత ఖర్చు అయింది, తర్వాత ఈ మధ్యనే మనకు నాటుకోళ్ళ పెంపకం అనేది ప్రారంభించారు. మరి ప్రస్తుతం ఎన్ని కోళ్ళు ఉన్నాయి, మరి ఎక్కడి నుంచి సమకూర్చుకున్నారు, ఏమైనా కోళ్ళు ప్రస్తుతానికి మరి అమ్మడానికి ఉన్నాయా, ఇట్లా మరి పూర్తి వివరాలు సార్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే అండి,
ఓకే, ఇప్పుడు చెప్పండి సార్ మీ పేరు.
మా పేరు చల్లకొండరెడ్డి, అప్పారెడ్డిపల్లి మాది.
అంటే ఇప్పుడు చాలామంది నాటుకోళ్ళ వైపు అంటే మీకు ఎట్లా వచ్చింది ఈ ఇంట్రెస్ట్?
ఇక మామూలుగా మాకు కులమే పెంచాలనిపించింది. ఇంకా టైంపాస్ కావడానికి ఏమైంది, వ్యవసాయం కూడా చాలా ఇబ్బంది పెట్టి ఈ మధ్యకాలం స్టార్ట్ చేసినాం.
ఓకే. ఆహా.
దాంతోపాటు బర్రెలు పెట్టారు, 2 బర్రెలు, ఓ బాబు ఉంటాడు.
ఓకే, అంటే ఇక్కడ వ్యవసాయం స్టార్ట్ చేశారు కాబట్టి పొలంలో నాటుకోళ్ళ పెంపకం ప్రారంభించారు.
మనకు కొంత ఆదాయం ఉంటుంది కాబట్టి ఇంకోటి పెట్టాం.
అవును సార్. అంటే ఇప్పుడు వీటి పెంపకం మీద మనకు ఏమైనా అవగాహన అట్లా ఉండాలా సార్?
ఇంకా అవగాహన ఏం లేదు, కొత్తగా స్టార్ట్ చేసినాం కాబట్టి మనం ఇక తీసుకుంటున్నాం, చేస్తున్నాం అంతే.
అచ్చా సార్. అయితే ఇప్పుడు మనకు స్టార్ట్ చేయాలంటే మీరు చూసిందంటే మంచిగా షెడ్ కూడా వేసారు.
అవును,
అంటే ఇట్లా ఈ షెడ్ ఎంత ఉంటుంది సార్ షెడ్ వరకు?
షెడ్ వచ్చి 50 పొడవు, వెడల్పు 30,
అంటే 50 by 30.
50 by 30,
Okay okay, 50 by 30 ఉంటుంది సార్.
30.
ఇంత విస్తీర్ణంలో వేసుకురు కదా సార్, అంటే ఎట్లా ఎంత మీరు దీన్ని ఏర్పాటు చేసుకోవడం ఎట్లా చేసారు, ఎంత ఖర్చు అయింది, ఎట్లా చేసారు?
అవును, ఇది మొత్తం టోటల్గా వాళ్ళకే కాంట్రాక్ట్ ఇచ్చేసిన. ఈ గడ్డలు వేసేసి ఈ ఒక కవర్ కాకుండానే దాదాపు 90,000కి ఇచ్చేసినాం. కవర్కు ఒక 12,000 అయింది, 1,12,000 రూపాయలు అయింది.
ఓకే.
మళ్ళీ ఈ కవర్కు జాలికి ఒక 30,000 జాలికి అయింది, 15,000 కడీలు అయినాయి. దాదాపు 2 లక్షల దాకా వచ్చింది ఇంచుమించు.
సార్ అయితే ఇప్పుడు ఈ షెడ్ వరకు ఒక 90,000 కాంట్రాక్ట్ ఇచ్చేసారు. అంటే వాళ్ళు అంటే వర్క్ కంప్లీట్ అన్నీగా.
వర్క్ టోటల్ కట్టెలంతా వాళ్ళవే. మనకు కవర్ ఒకటి ఇచ్చేసినా వాళ్ళు వేసి పోయినట్టు.
ఓకే, ఇక మనం వేరే ఏమి ఇక ఇవ్వాల్సింది ఓన్లీ మనం అమౌంట్లో మాట్లాడుకుంటే అంతే.
అమౌంట్ వాడు కూడా మొత్తం టోటల్ మెటీరియల్ వాళ్ళు ఇచ్చేసి వేసిపోయారు, ఫిట్ చేసిపోయారు.
ఓకే సార్. అంటే లోపల అన్ని నాటుకోళ్ళకు సంబంధించిన ఏర్పాట్లు అన్నీ కూడా ఉన్నాయి.
ఇంకా అన్నిటికీ మామూలుగా కట్టెలు కట్టాము, నైట్ పోయి దాని అవుతాయి.
అవును.
ఇంకా గుడ్ల కట్టి అట్లా బుట్లు కట్టాము, ఆ బుట్లు దాంట్లో గుడ్లు పెడతాయి, దాంట్లో చేస్తాం.
ఓకే సార్. అయితే మీరు దాదాపు చూస్తే నాకు చాలా కోళ్ళు కనిపిస్తున్నాయి.
అవును,
అంటే మీరు ఎట్లా సమకూర్చుకుంటారు ఈ కోళ్ళన్నీ?
ఇంకా ఊళ్ళలో విలేజ్ అంతా ఉంటాయి కదా, అంత తానా రైతులకు అన్నీ పెంచే వాళ్ళ కాడ గుండు గుత్తన జత లెక్క తీసుకున్నట్టు దాదాపు 500, 950, 1000 అట్లా తీసుకున్నట్టు.
ఓకే. అచ్చా! అంటే ఇవి కంప్లీట్‌గా మనకు నాటే.
నాటి టోటల్ నాటిగా మన మామూలుగా తెల్ల పెంచుకొచ్చినవి అవి కావు, టోటల్ మన నాటుకోవాలి అన్నట్టు.
ఓకే. అవును. ఈ అసీలు అట్లాంటివి కాకుండా కంప్లీట్‌గా మనం లోకల్‌గా ఉండేటువంటి.
అసలు అలాంటి అలాంటివి కావు. ఇక అవన్నీ వేసే మళ్ళీ బయలుదే కదా, ఇక కూడా తిన్నారు.
అవును.
బయలుదేరి అంటే ఇప్పుడు అంతా బ్యాన్ అయిపోయింది, మ్యాక్సిమం కూడా తింటలేరు.
అవును. హ్మ్.
టోటల్ ఎక్కడికి వెళ్ళినా వచ్చి తీసుకుపోతారు మన తన బ్రాండ్ కరెక్ట్ ఉంటే ఎక్కడికైనా వస్తారు.
అవును. అవు. అచ్చా! కంప్లీట్‌గా మీరు ఊర్లలోనే తీసుకున్నారు అన్నీ.
ఉదయానికి ఒక చిన్న పిల్ల కూడా తీసుకున్నాం, ఒక చిన్న పిల్లతో సహా తీసుకున్నాం అన్నట్టు.
అవును. ఓకే. సరే, అంటే ఇప్పుడు పుంజులు, పెట్టెలు ఉంటాయి కదా!
అవును,
మళ్ళీ మీకు ఏ రేట్‌లో పడ్డాయి ఈ పుంజులు గాని, పెట్టెలు గాని?
ఇక మాకు పడ్డాయి 450, 500 దాకా పడ్డాయి.
హుహు.
మనం కూడా చూసుకున్నాం 50, 100 చూసి అమ్ముతాం అన్నట్టు.
ఓకే.
ఇక అంతా మనకు కూడా మెయింటెనెన్స్ వెళ్ళాలి కదా.
అవును. 400 అట్లా 450 వరకు.
450, 500 కూడా పడ్డాయి ఒక కోడి, ఒక పుంజు కానీ పెట్ట కానీ.
అవును. ఓకే. సరే. అయితే ఇప్పుడు మొత్తం ఎన్ని మీరు సమకూర్చుంటారు సార్ కోళ్ళన్నీ?
ఇంకా దాదాపు 250 నుంచి 300 దాకా ఉంటాయి.
ఓహ్!
ఇంకా కరెక్ట్ లెక్క పెట్టాం కానీ 250 నుంచి మినిమం 300 లోపు 250 పైన ఉంటాయి.
అవును. సరే, అంటే ఇక్కడ మెయింటెనెన్స్ ఎట్లా ఉంటది సార్? అంటే వీటిని మెయింటైన్ చేయడం అంటే మనం కొంచెం ఏమేమి వేస్తుంటారు?
ఇక మెయింటెనెన్స్ అంటే ఇక మామూలుగా మార్నింగ్ ఒక 2, 3, 4 సేర్లు సద్దలు కానీ జొన్నలు కానీ వేస్తాం.
ఎట్లా చేస్తారు? హ్మ్.
నైట్ కూడా సాయంత్రం కూడా ఒక 3, 4 సేర్లు అవి వేస్తాం.
ఓకే.
ఇంకా పొద్దున్న ఇక్కడ ఉంటాయి, నైట్ దడ్డి పడుకుంటాయి
హుహు. అంటే ఓన్లీ సద్దలు ఇస్తారు.
సద్దలు కానీ ఏమైనా చేయొచ్చు.
హ్మ్.
ఇక మనం కొత్తగా 15 రోజులు అసలు పెట్టి అంతే, ఒక 15 రోజులు ఇంకా ఊరు కూడా ఇంకా కరెక్ట్ కాలేదు ఇంకా.
అవునవును. ఓకే. ఓకే.
అట్లా
<clears throat> అయితే మీరు ఒక ఓన్లీ ప్రస్తుతానికైతే సద్దలు అట్లాంటివి ఇస్తుర్రు. మిగతా మొత్తం వదిలేస్తుర్రు.
సద్దలు వదిలేస్తాం.
ఓకే.
మన పసి పేడ ఉంది కాబట్టి పేడ దాంట్లో వేస్తే అవి దొరుకుతుంటాయి.
<clears throat> హ్మ్. అవును.
ఇంకా చెత్త వేస్తే దాన్ని చెత్తలు అయితే అవి తింటారు.
ఓకే. అయితే ఈ షెడ్ నుంచి మనకి ఇక్కడ చూస్తే చాలా ప్లేస్ ఉంది సార్.
అవును, దాదాపు ఇక ఆ చెట్టు కాడ నుంచి ఒక 30 గుంటలు, దాదాపు ఎకరం లోపు అనుకోరాదు, ఎకరంకు 2-3 గుంటలు అటు ఇటు ఉంటుంది మొత్తం చూస్తే.
అంటే ఇది ఎంత ఉంటది ఇక్కడ మళ్ళా? హుహు. ఓకే. మొత్తం చూస్తే. <clears throat> అంటే ఇట్లా ఇప్పుడు కంప్లీట్‌గా మనకు ఫెన్సింగ్ వచ్చేసింది.
ఈ 250 ఫీట్లు, 300 ఫీట్లు ఇది, అక్కడ నుంచి 300 ఫీట్లు.
అవును. హ్మ్. <clears throat> అంటే మొత్తము ఈ పెట్టెల పుంజులు ఉన్నాయి కదా సార్.
అవును, దాదాపుగా పుంజులు ఉండొచ్చు ఒక 100 దాకా ఉండొచ్చు, పెట్టెలు 200 దాకా ఉంటాయి, 150 నుంచి 200 దాకా ఉంటాయి.
ఎన్ని ఉండొచ్చు మొత్తం? అంటే హుహు. ఓకే. అంటే మాక్సిమం ఎంత వెయిట్ ఎంత ఉండొచ్చు సార్?
వెయిట్ కిలోకి పైన ఉంటాయి.
కేజీ అబోవ్ ఉంటాయి.
అప్పుడు అంటే ఈ చిన్నవి కూడా పావు కిలో దగ్గర కూడా ఉన్నాయి.
అవును. ఓకే.
చిన్న మన చిన్న పిల్లలు కూడా గుడ్లతో సహా కూడా తీసుకుంటాం అన్నట్టు.
ఆ!
ఏ వచ్చే వదిలిపెట్టలేదు, తేవడం మనం 10 5 చూసుకోవాలి, అమ్ముకోవాలి అంతే.
అవును. ఓకే. <clears throat> అంటే ఇప్పుడు ప్రెజెంట్‌గా మీ దగ్గరున్న ఎవరు అడిగినా మీరు మళ్ళీ ఇవ్వగలుగుతారు.
ఇస్తాం. ఇప్పుడు ఇవాళ తెస్తే పొద్దుగా ఇచ్చిన ఇస్తాం, సాయంత్రం ఇచ్చిన ఇస్తాం, అట్లా
హ్మ్. ఆహా! ఓకే. అంటే ఇక్కడ మనం మార్చుకుంటూ పెంచడం.
పెంచడం అంతే.
హ్మ్.
మార్చుకుంటూ తెస్తూ ఉంటాం, అమ్ముతుంటాం, పిల్లలు చేయించి పిల్లలు చేయిస్తాం.
అవును.
ఆ ఉద్దేశం తీసుకు చేస్తాం మనం.
ఓకే. అవునవును. ఎందుకంటే ఇప్పుడు మనం వాటిని పెంచాలంటే దాదాపు ఒక 5, 6 నెలలు టైం పడతది మనకు. ఆ లోపల పెంచుకుంటూ పోతే మనకే.
అట్లా నాకు మన టైం పడుతుంది కాబట్టి పెద్ద ఉన్న కోసుకుంటాం, చిన్న చేసుకుంటాం, మనకు 50, 100 తీసుకుని అమ్ముతాం అన్నట్టు.
అవును. అవును. ఓకే.
ఇప్పుడు దీంట్లో బాబు ఉన్నాడు కాబట్టి నాకు జీతం వెళ్ళాలి కదా, అట్లా.
అవును. అచ్చా! అంటే ఇక్కడ ఎవరైతే తీసుకొస్తారో అంటే మీరు వెళ్ళి తీసుకున్నా కానీ
మేము పోతాం, మా బాబు వస్తాడు, పోయి చేసుకొస్తాం అన్నట్టు.
అవును.
కారు పోయి వేసుకొస్తాం, తెచ్చేస్తాం అని చూసుకొని ఒక 50-100 చూసుకొని అమ్ముతాం కోడికి.
ఓకే. అవును.
అట్లా
<clears throat> సరే. ఓకే. అంటే ఇప్పుడు ఈ అంతా మొత్తం మీకు ఏర్పాటు చేసుకోవడానికి ఒక 2 lakhs వరకు ఇన్వెస్ట్మెంట్ పెట్టారు.
2 lakhs అయినా ఇంకా ఎక్కువనే ఉండొచ్చు, కానీ మాకు రాసి పెడతాము.
అవును.
1 లక్ష రూపాయలు నాకు మేము అంత అనుకోలేదు అసలు 1 లక్ష రూపాయలు అయిపోతాం అనుకున్నాం. ఇది అనుకుని అది అనుకుని ఇంకా గాలికి వచ్చి అవి పొక్కలు పడాయి. ఇంకా ఇది కూడా ఇంకా జాలి మారుస్తాయి, దీనికి ఇంకా జాలి వేస్తా,
అవును. ఎందుకంటే ఇవి నాటుకోళ్ళు కాబట్టి ఎగిరిపోయే అవకాశాలు బయటికి మనకు.
ఎగిరిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి అందుకే డిస్టెన్స్ పొడుగు తీసుకున్నా కానీ ఎడల్పు తీసుకోలేదు.
అవును.
ఎడల్పు తీసుకుని ఎగిరిపోవడానికి ఛాన్స్ ఉంటుంది కదా, అట్లా లాగు తీసుకోలేదు.
అవును. <coughs> సరే. అయితే ఇప్పుడు మీ దగ్గర ఉన్నటువంటి వీటిని ఎవరు అడిగినా మీరు ఇస్తారు.
ఎవరైనా ఇస్తాం. ఈరోజు తెచ్చి రేపు అడిగినా ఇచ్చేస్తాం, సాయంత్రం అడిగినా ఇచ్చేస్తాను అన్నట్టు.
సరే. ఎంత ఇస్తారు సార్? ఇప్పుడు పుంజ అయితే ఎంత ఇవ్వగలుగుతారు?
ఇక మినిమం కోడి లెక్క అమ్ముతాం, కేజీ లెక్క కాకుండా కోడి మినిమం 600 తక్కువ అయితే అమ్మం.
పెట్ట అయితే ఎంత? కోడి లెక్క. అంటే ఇప్పుడు మనకు వాళ్ళు వెయిట్ కూడా చూసుకుంటారు కదా, ఒకవేళ 600 పెట్టినప్పుడు.
ఇంకా చూస్తారు, తక్కువ గంట పడుతుందా తక్కువ పడుతుందా అన్ని తీసుకోలేకపోతే అని చెప్తాం.
ఆహా.
మనకైతే అన్ని మనం మెయింటెనెన్స్, పెట్టుబడి వెళ్ళాలా, మనిషికి వెళ్ళాలా, ఆ బాబుకి వెళ్ళాలా, నాకు వెళ్ళాలా, ఫుడ్ వెళ్ళాలా.
అవును. ఇప్పుడు అంటే మేము ఒక 600 ఇచ్చినాం అనుకోండి, మామూలుగా ఎంత వెయిట్ ఉండొచ్చు?
అవును, ఒక కేజీ కోడి పెడతాం కురాలు, 600 ఒక కేజీ కోడి.
అవును. ఓకే.
నేను నాటుకోడి ఇంట్రెస్ట్ కాబట్టి ఇంట్రెస్ట్ 400 600 1000 కూడా పెడతారు ఒకటి ఇంట్రెస్ట్ వాడు.
అవును. అవును.
అట్లా
ఎందుకంటే అది తినాలని ఇష్టం ఉంటుంది కాబట్టి.
ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి దొరకవు ఇక్కడ సామాన్యంగా.
అవును.
సిటీలో మొత్తం ఏమిటి అవన్నీ కలర్ కోళ్ళు, అవి సేమ్ బాయిలర్ కోళ్ళు లెక్కనే.
అవును. అవి అసీలు అట్లాంటివి.
అవి గుడ్లలో వేసి మిషన్లు వేస్తారు తీస్తారు, కోళ్ళు కలర్ ఉంటాయి.
ఓ. అవును.
ఆ కోళ్ళు ఆ కలర్ లెక్కనే కూర అట్లా ఉంటుంది, అలాగనే ఉంటుంది
అవును. ఓకే.
నాటుకోళ్ళు.
ఓకే. మరి చూడండి, కొండలరెడ్డి గారు అయితే దాదాపు ఇక్కడ చూస్తున్నటువంటి షెడ్ విస్తీర్ణం అంతా కూడా మనకు చాలా బాగా ఉంది. అంటే షెడ్ వేసుకునే విధానం కానీ, అంటే వాటికి వేసినటువంటి సెక్యూరిటీ ఏర్పాట్లు కానీ, ఇవన్నీ దాదాపు ఒక 2 లక్షల వరకు అంటే కోళ్ళను కొనడం కానీ ఇదంతా పూర్తిగా ఒక 2 లక్షల వరకు ఇన్వెస్ట్మెంట్ పెట్టారు. ఇవన్నీ కూడా కంప్లీట్గా మనకు ఊర్లలో ఉండేటువంటి నాటుకోళ్ళే, అసలు అట్లాంటివి కాకుండా నాటుకోళ్ళన్నీ సమకూర్చుకొని మరి ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటుందో ఈ నాటుకోళ్ళు తినాలనేటువంటి వాళ్ళకి ప్రస్తుతం అయితే అందిస్తున్నారు. ఎందుకంటే దాదాపు ఒక 200 నుంచి 300 వరకు ఉన్నాయి కాబట్టి అవసరం ఉన్నటువంటి వాళ్ళకైతే మంచి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళకు ఈ యొక్క నాటుకోళ్ళు అనేది ఇవ్వడం అయితే జరుగుతూ ఉంటుంది. ఓకే, ఇది వీడియో చివరి చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Okay, thank you sir.